హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే విద్యార్థుల ఒంటిపూట బడులకు సంబంధించి ఇప్పుడే మనకి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరి ఒంటిపూట బడులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇస్తారు, అయితే ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి అనే విషయాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా విద్యార్థులకు గుడ్ న్యూస్ఒంటిపూట బడుల తేదీలను ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక్కడ అయితే చూడండి ఫ్రెండ్స్, మార్చి నెల ప్రారంభానికి ముందే రాష్ట్రంలో ఎండలు దంచి కొడుతున్నాయి. ఈ క్రమంలో శనివారం సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో అధికారులతో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఇందులో భాగంగా రాష్ట్రంలో రోజు రోజుకు పెరుగుతున్న ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని ఒంటిపూట బడులు ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ప్రభుత్వం ప్రైవేటు, ఎయిడెడ్ స్కూళ్లు మార్చి పదిహేనవ తేదీ నుంచి ఏప్రిల్ ఇరవై మూడు వరకు ఒంటిపూట బడులు నిర్వహించాలని నిర్ణయించింది. ఇక ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ ఒంటిపూట బడులు కొనసాగుతాయని, అలాగే పదో తరగతి పరీక్షలు జరిగే కొన్ని పాఠశాలల్లో మాత్రం మధ్యాహ్నం కూడా క్లాసులు జరిపేందుకు పర్మిషన్లు ఇవ్వనున్నట్లు అధికారులు తెలిపారు.
చూశారుగా ఫ్రెండ్స్, మొత్తం మీదుగా ఎండలు ముదురుతున్న నేపథ్యంలో తెలంగాణ సర్కార్ ఈ కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. అయితే మార్చి పదిహేనో తారీఖు నుంచి ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు వరకు కూడా ఈ ఒంటిపూట బడులు నిర్వహిస్తారని చెప్తున్నారు. ఏదైతే ప్రైవేటు అటు ప్రభుత్వ పాఠశాలలు అన్ని స్కూళ్ళకు కూడా ఈ ఒంటిపూట బడులు అయితే నిర్వహించడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు తెలుస్తుంది అధికారులు. చూశారు కండి, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.